యువతరాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రముఖ మోటార్ సైకిల్ కంపెనీలు రకరకాల మోటార్ బైక్స్ తోటి మార్కెట్లో దూసుకొస్తున్నారు. అసలు మోటార్ సైకిల్ అంటే గతంలో అయితే ఒక సామాన్య మధ్యతరగతి మానవుడు కొనుక్కోవాలంటే చాలా కష్టపడే రోజులు. అంటే గతంలో అయితే, పూర్వ రోజుల్లో అయితే ఈ మోటార్ సైకిళ్ళు ఎక్కువగాను బుల్లెట్, జావా, రాజ్దూత్ ఈ మూడు కంపెనీలే గతంలో తెలుసు. అయితే ఇప్పుడు రాబోన్న రానున్న రోజుల్లో రకరకాల కంపెనీలు, ఫారెన్ కంపెనీలు రకరకాల మ్యానుఫ్యాక్చరింగ్స్ తోటి మోటార్ సైకిళ్ళు మార్కెట్ని ముంచెత్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకును అగ్రస్థానంలో ఉన్న బుల్లెట్, బుల్లెట్ అంటే అది ఒక రకమైన స్టైలు, ఒక హుందా, ఒక హోందా, ఆ టైప్లో అటువంటి వెహికల్కి ప్రత్యామ్నాయంగా జావా ఒకటి పూర్తి స్థాయిలో ఉండేది. అప్పట్లో కూడా, గతంలో కూడా బుల్లెట్కి ప్రత్యామ్నాయంగా జావా ఉండేది ఆ మోడల్. అయితే కొంత కొంతకాలంగా ఈ జావా వెహికల్స్ మార్కెట్ రాలేదు. అయితే రా ప్రస్తుతం యువతరం రకరకాల మోడల్స్, రకరకాల వెహికల్స్ని ఇష్టపడడంతో జావా కూడా లేటెస్ట్గా మొత్తం అన్ని రకాల ఫీచర్స్ తోటి మొత్తం అదరగొట్టే విధంగా, అంటే గతంలో జావా చూస్తే ఎలా ఉంది, ఇప్పుడు జావా చూస్తే ఎలా ఉంది అన్న విధంగా జావా మోటార్ సైకిల్ తీసుకొచ్చారు. మనం చూస్తున్నాం ఏలూరులో ఉన్న జావా షోరూమ్ ఇటీవల కాలంలో కొత్తగా ఏర్పాటు చేశారు. ఇదివరకు ఇటువంటి మోటార్ సైకిల్ కొనుక్కోవాలంటే విజయవాడ, హైదరాబాదు అటువంటి ప్రాంతాల్లోకి వెళ్ళి మాత్రమే కొనుక్కునే పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు మారుతున్న కాలానికి యువతకి కావాల్సిన విధంగా ప్రముఖ కంపెనీలు కూడా ఏలూరులో వాళ్ళకి కావాల్సిన విధంగా మోటార్ సైకిల్ అందుబాటులో తీసుకొచ్చారు. ఈ జావా షోరూమ్ చూస్తుంటే మొత్తం ఇటువంటి షోరూమ్ ఏలూరులో ఎక్కడా లేదని చెప్పుకోవచ్చు. ఈ టైప్ ఇన్ని రకాల మోడల్స్ తోటి జావా వెహికల్స్ తీసుకొచ్చారు. మనం చూస్తున్నాం ఇప్పుడు చూడండి, యువతకి చాలా ఆకర్షణీయంగా ఉండే సింగిల్ సీట్ తో ఉన్న ఈ జావా చూస్తే కుర్రకారుకి మాత్రం వెర్రెక్కించడం ఖాయం. ఈ రకంగా మొత్తం అన్ని వెహికల్స్ పూర్తి స్థాయిలో ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ ఫుల్ త్రీ హండ్రెడ్ సీసీ నుంచి సిక్స్ హండ్రెడ్ సీసీ వరకు వెహికల్స్ ఉన్నాయని నిర్వాహకులు చెప్తున్నారు. మనం ఇప్పుడు చూస్తున్నాం, ఇది స్పోర్ట్స్ బైక్ అనమాట. అంటే స్పోర్ట్స్ టైప్లో ఉంటుంది కానీ ఎలై వీల్స్ కానీ అటువంటి కాకుండా ఊసలతోటి పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఇటువంటి వెహికల్స్ ఏలూరులో తీసుకొచ్చారు. అయితే ఎలా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ వెహికల్స్ ఏ రేంజ్లో ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అసలు వీటిని కొనుగోలు చేస్తానికి ఎలా వస్తున్నారు, ఏంటి దీని మార్కెట్ వాల్యూ ఎలా ఉంది, దీనికి సేల్స్ ఎలా ఉన్నాయి అన్న దాని మీద ఇక్కడ ఎస్ జావా షోరూమ్ సంబంధించిన మేనేజర్ గారు మనతో ఉన్నారు. ఆయన ఒకసారి ఆయనతోటి దీని వివరాలని అడిగి తెలుసుకుందాం.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
నమస్తే అండి, నేను జావా సేల్స్ మేనేజర్. నా పేరు నాగరాజు. ఓ యువతను దృష్టిలో పెట్టుకొని ఏలూరు ఏలూరు చుట్టుపక్కల ప్రజల గురించి ఆ, అత్యాధునికమైన మోటార్ సైకిల్ని అందుబాటులోకి తీసుకొచ్చాము. ఓ, జావా యెజ్డీ బిఎస్ఏ. మా దగ్గర మూడు రకాల బ్రాండ్స్కి సంబంధించిన మోటార్ సైకిల్స్ ఉంటాయి. జావాలో ఫైవ్ వేరియంట్స్ ఉన్నాయి. Jawa forty two, Jawa Perak, Jawa forty two Bobber, Jawa forty two F J, Jawa three fifty classic variant. అది యెజ్డీ మోటార్ సైకిల్కి వచ్చి యెజ్డీ అడ్వెంచర్ అండి. యెజ్డీ అడ్వెంచరు
అడ్వెంచర్ అంటారు దీంట్లో దీని ఫీచర్స్ ఏంటంటారు అసలు?
యెజ్డీ అడ్వెంచర్ వచ్చి ఇది off road on road motorcycle అండి. ఆఫ్ రోడ్కి డ్రైవ్ చేయొచ్చు, ఆన్ రోడ్కి డ్రైవ్ చేయొచ్చు.
అంటే ఆఫ్ రోడ్ ఆఫ్ రోడ్ అంటే ఏంటండి?
ఇది ఆఫ్ రోడ్ అంటే మీకు కొండ అలా- అలాగా ఎత్తు పొలాలు ఉన్న ప్రాంతాలు అనమాట.
ఓకే ఓకే ఆహా, అటువంటి అడ్వ అడ్వెంచర్ కింద అందుకనే పెట్టారనమాట.
Adventure adventuring touring touring vehicle కూడా వస్తుంది.
Okay good.
అంటే యూట్యూబ్ టూరింగ్ బ్లాగర్స్ ఉంటారు కదండి,
యూట్యూబ్ ట్రావెల్ ట్రావెలింగ్ చేసే
యూట్యూబ్ ట్రావెలర్స్కి, లాగింగ్ చేసే వాళ్ళకి వాళ్ళకి కూడా పనికి వస్తుంది. ఇది త్రీ ఫిఫ్టీ సీసీతో వస్తుందండి.
ఇది
త్రీ ఫిఫ్టీ సీసీతో వస్తుంది. ఆ, తర్వాత మీకు మైలేజ్ అంటే ఇది ప్రీమియం వెహికల్స్ కాబట్టి దీనిలో మైలేజ్ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. కానీ ఇది త్రీ ల్యాక్ టెన్ థౌసండ్ అవుతుందండి cost.
కాస్ట్ ఎంత ఉంటుంది అంటారు? Three lakhs.
Three lakh ten thousand వస్తుంది.
ఇంకే రకాలు ఉన్నాయి మోడల్స్? ఇదేంటండి
ఇ- ఇది కూడా యెజ్డీ అడ్వెంచరేనండి.
ఇది కూడా అడ్వెంచర్.
యెజ్డీ అడ్వెంచర్ ఇది కూడా.
ఇప్పుడు అదే మీరు కొత్తగా చెప్పారు, ఇప్పుడు ఆన్ రోడ్డు ఆఫ్ రోడ్డు అంటే ఈ టైపు మనకి తెలియదు.
ఉమ్.
ఆఫ్ రోడ్ అంటే కొండలు గుట్టలు ఇలా రకరకాల చెప్తూ వెళ్తారు కాబట్టి పెట్టింది అనమాట.
అవునండి.
చెప్పండి, దీని దీని స్పెషల్ ఏంటండి?
ఇది ఇందాక చెప్పినట్టు రెండు సేమ్ వెహికల్స్ అండి. ఇది బ్లాక్ కలర్ అనమాట.
ఉమ్.
ఇది త్రీ ఫిఫ్టీ సీసీతోనే వస్తుంది.
ఉమ్.
ఆ, మీకు స్పోక్స్ వీల్స్తో వస్తుంది.
ఉమ్.
తర్వాత ఇందులో స్లిప్పర్ క్లచ్, ట్రాక్షన్ కంట్రోలర్ రెండు ఉన్నాయన్నమాట. ఈ టెక్నాలజీస్ వల్ల ఏంటంటే మీకు బండి స్కిడ్ అవ్వడం, వాబ్లింగ్ అవ్వడం అది జరగదు అనమాట.
ఉమ్. ఇది టౌన్లో తిరగడం కొద్దిగా ఇబ్బంది అంటారా?
ఓకేనండి. ఏం లేదండి, టౌన్లో తిరగడానికి కూడా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. చాలా స్మూత్ రైడింగ్ ఉంటుంది. తర్వాత ఈ వెహికల్స్ ఎందుకు తీసుకోవాలంటే పర్ఫార్మెన్స్, రైడింగ్ ఎక్స్పీరియన్స్ గురించి తీసుకోవాలండి.
ఉమ్. ఎలాగా?
ఇది ఇది ఇంపోర్టెడ్ మోడల్ అండి. యూకే ఇంపోర్టెడ్ మోడల్లో B S A six fifty, B S A six fifty C C అనమాట ఇది.
six fifty ఇది.
ఆ, ఇది వచ్చి మైలేజ్ మీకు ఇది four point five lakh range ఉంటుందండి.
కాస్ట్ ఎంత ఉంటుంది? Four point five
four point one zero నుంచి four point five lakh range ఉంటుంది. కలర్ని బట్టి రేటు చేంజ్ అవుతూ ఉంటుందండి. సిక్స్ ఫిఫ్టీ సీసీ వస్తుంది. ఆ, తర్వాత మీకు ఫ్రంట్ డిస్క్ బ్రేక్ వచ్చి three twenty mm, back disc size వచ్చి టూ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం వస్తుంది అనమాట. Forty five point six P S పవర్తో వస్తుంది, ఫిఫ్టీ ఫైవ్ ఎన్ఎం టార్క్తో వస్తుంది అనమాట. ఈ బండి చాలా పవర్ఫుల్ వెహికల్. మా దగ్గర ఉన్న అన్ని వాటిల్లో ఈ బిఎస్ఏ సిక్స్ ఫిఫ్టీ అనేది చాలా పవర్ఫుల్ వెహికల్ అనమాట.
చాలా బాగుంది.
హై ఎండ్ వెహికల్ ఇది.
అయ్యాడు.
ఉమ్.
ఇదేంటండి ఇది వెహికల్?
ఇది జావా త్రీ ఫిఫ్టీ అండి. జావా త్రీ ఫిఫ్టీ వచ్చి త్రీ ఫిఫ్టీ సీసీతో వస్తుంది సార్. ఇది కూడా same twenty nine power P S power టార్క్తోని twenty nine NM టార్క్తో వస్తుంది అనమాట. ఇది క్లాసిక్ అనమాట. ఓల్డ్ జావా ఉండేది కదా, సేమ్ దాన్నే యాజ్ it ఈస్గా అలా దించారనమాట ఇది. ఆ, ఇది కూడా front brake three twenty mm డిస్క్తో వస్తుంది. రేర్ వచ్చి టూ ఫార్టీ ఎంఎం డిస్క్తో వస్తుంది అనమాట.
ఎంత ఉంటుంది కాస్ట్?
ఇది సిక్స్ గేర్ స్పీడ్ అనమాట. సిక్స్ గేర్స్ ఉంటాయి అనమాట.
కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది three lakh five thousand rupees అండి.
నెక్స్ట్ వెహికల్ ఏంటండి?
ఇది జావా ఫార్టీ టూ ఎఫ్జే. ఈ జావా ఫార్టీ టూ ఎఫ్జే ఏంటంటే జావా ఫార్టీ టూకి అప్డేటెడ్ వర్షన్ అనమాట. ఇది జావా ఫార్టీ టూకి అప్డేటెడ్ వర్షన్. మీకు డ్యూయల్ ఛానల్ ఏబిఎస్తో వస్తుంది, డిజిటల్ డిస్ప్లేతో వస్తుంది. సేమ్ అలాగే front disc brake three twenty mm, rear two forty disc సైజ్తో వస్తుంది. స్లిప్పర్ క్లచ్ టెక్నాలజీతో కూడా వస్తుంది అనమాట. ఇది మైలేజ్ వచ్చి, మైలేజ్ ప్రీమియం బైక్స్కి మనం మైలేజ్ ఎక్స్పెక్ట్ చేయలేము, కానీ thirty to thirty five company norms ప్రకారం థర్టీ టు థర్టీ ఫైవ్ చెప్పారు.
యావరేజ్ అసలు మీకు ఎంత వస్తుంది?
కాకపోతే మీకు థర్టీ అయితే కన్ఫామ్గా వస్తుంది.
థర్టీ కాస్ట్
మీరు అంతకుమించి థర్టీ మ్యాక్సిమం థర్టీ ఫైవ్ మీ డ్రైవింగ్ కండిషన్ బట్టి ఉంటుంది.
ఇదేంటండి ఈ model?
ఇది కూడా Same Jawa forty two ఎఫ్జేనండి.
Forty two F J దీని నెంబర్.
ఉమ్, ఎలా డ్రైవింగ్ చేసే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, ఎలా ఉందంటున్నారు అసలు?
డ్రైవింగ్ చేసిన వాళ్ళు అయితే పికప్ బాగుండడం వల్ల వాళ్ళ రైడింగ్ ఎక్స్పీరియన్స్ బాగుందని, చాలా బాగుందని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
ఆ,
ఆల్రెడీ మేము లాంచింగ్ రోజే ఫస్ట్ త్రీ వెహికల్స్ డెలివరీ ఇవ్వడం జరిగింది.
ఆ.
జావా ఫార్టీ టూ ఎఫ్జే ఇచ్చాం, తర్వాత యెజ్డీ అడ్వెంచర్ ఒకటి ఇచ్చాము, తర్వాత జావా ఫార్టీ టూ ఎఫ్జేలోనే ఇంకొక వేరియంట్ ఇచ్చాము అనమాట. అది
ఎలా ఉంది ఇక్కడ నుంచి కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
కస్టమర్స్ ఎంక్వైరీస్ అయితే బాగా వస్తున్నాయి, ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. ఇక్కడ సర్వీస్ సెంటర్ కూడా పైనే, మా ఈ స్టోర్ షోరూమ్ పైనే సర్వీస్ సెంటర్ అవైలబిలిటీ కూడా ఉంది. పార్ట్స్ కూడా అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సర్వీస్ అనేది ఇంకో వన్ వీక్లో స్టార్ట్ అయిపోతుంది.
పూర్తి స్థాయిలో మెకానిక్స్ మరి అందుబాటులో మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారా?
మెకానిక్స్ టెక్నీషియన్స్ కూడా కంపెనీ ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు, ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నారు. మీకు సర్వీస్ పరంగా కూడా ఏ ఏ ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు ఈ వెహికల్స్ కొనుక్కోవాలంటే మొత్తం క్యాషా, ఫైనాన్స్?
ఫైనాన్స్ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయండి. మీరు క్యాష్ పెట్టి కూడా పర్చేజ్ చేయొచ్చు.
ఫైనాన్స్ ఆప్షన్
అన్ని రకాల ఫైనాన్స్ ఆప్షన్స్ మన దగ్గర ఉన్నాయి. ఎక్స్చేంజ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఎంత ముందు ఎంత పెట్టుబడి పెట్టాలండి?
అది డౌన్ పేమెంట్ మీ సిబిల్ బట్టి ఉంటుందండి.
ఒక వన్ ల్యాక్ పట్టుకుంటే
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి మీ సిబిల్ బాగుంటే ఫిఫ్టీ థౌజండ్ నుంచి డౌన్ పేమెంట్ కట్టి మీరు వెహికల్ తీసుకెళ్ళొచ్చు.
వెహికల్ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? ఎలా దీని సర్వీసింగ్ తీసుకొచ్చే ఖర్చు ఇటువంటి వాటికి?
మెయింటెనెన్స్ అనేది మీకు ఫస్ట్ కంపెనీ ప్రొవైడ్ చేసేది ఫోర్ ఫ్రీ సర్వీస్లు ప్రొవైడ్ చేస్తుందండి. వారంటీ కూడా ఫోర్ ఇయర్స్ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. Fifty thousand kilometers four years అనమాట, whichever is earlier company provide చేస్తుంది. ఫోర్ ఫ్రీ సర్వీసులు ప్రొవైడ్ చేస్తుంది. అందులో మీరు జనరల్గా ఎలాగా మిగతా ఆటోమొబైల్స్లో ఎలా పే చేస్తారో సేమ్ అలాగే ఇంజిన్ ఆయిల్కిను దీనికి కూలెంట్ కూడా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే లిక్విడ్ కూలింగ్ ఇంజిన్స్ అనమాట.
Okay.
Cool coolant engine oil change చేసుకోవాల్సి వస్తుంది. వాటి వరకు పే చేస్తే సరిపోతుంది. Okay, thank you.